నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆషాఢమాస సందర్భంగా శుక్రవారం కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని శ్రీ మరకత సహితి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని శాకాంబరి ఆలయంలో వివిధ ఆకులు, పండ్లు, కూరగాయలతో అలంకరించారు. ఆలయ అర్చకులు నరసింహస్వామి ఆధ్వర్యంలో ప్రాతకాలం నుండే విశేష పూజలు నిర్వహించి రాత్రికి లలిత సహస్రనామార్చన, సామూహిక కుంకుమార్చన, అష్టోత్తర శతనామావళి వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ ఆరవేటి సుబ్బారావు, గౌరవ సభ్యులు లింగం పట్టాభిరామయ్య, వివి స్వామి, ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్మేష నిమిషోత్పన్నా విపర్ణా భువనావళి సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాద్ జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూపా నిగమా పుణ్యా పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీక్త పాదాబ్జమూలిక సకలాగమ సందోహ శృతి సంపుటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణా భోగిని భువనేశ్వరి అంబికా అనాది బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప.
దువ్వూరు గ్రామ ప్రజలకు, ఆర్యవైశ్యులకు, గ్రామంలోని భక్తులందరికీ కూడా ఈ రోజును మన అమ్మవారిశాలలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, మహిళా మండలి ఆధ్వర్యంలో ఈ పై కార్యక్రమం అనగా శాకాంబరి అలంకారాన్ని అమ్మవారికి నివేదన చేస్తూ ఈ ఆషాఢమాసంలో మనం అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో విలసిల్లాలని, అందరూ కూడా ఆరోగ్య స్వస్థత చేరాలని అమ్మవారికి సాత్విక ఆహారాన్ని నివేదన చేస్తూ ఈ శాకాంబరి అలంకారాన్ని వీణుల విందుగా స్తోత్రప్రమైనటువంటి లలితా సహస్రనామార్చనతో, వాసవి కన్యకా పరమేశ్వరి అష్టోత్తర శతనామాలతో, శ్రీ సూక్త పురుషసూక్త విధి విధానంగా స్వామివారికి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క దీవెనలు చల్లగా ఉండాలని, పురజనులు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలను కలిగి ఉండాలని, ఆరోగ్యంతో అందరూ స్వస్థత చేకూరాలని కోరుకుంటూ ఈ ఆషాఢమాసమందున పెద్దలు చెప్పినటువంటి ఆరోగ్య సూత్రాలను బట్టి ఆ యొక్క వేద శాస్త్రాల్లో ఉన్నటువంటి ఈ శాకాంబరి అలంకారాన్ని అమ్మవారికి నివేదించడం జరిగింది. ఈ రోజున ఎవరైతే ఈ అలంకారాన్ని చూసిన వాళ్ళకి కానీ, ఈ స్తోత్రంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య ఆ భగవంతుడి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణం కలగాలని, అంతేకాకుండా మన మండలానికి కానీ, మన ఊరికి కానీ, మన రాష్ట్రానికి కానీ, మన దేశానికి కూడా శాంతి చేకూరాలని, అందరూ కూడా ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా సుఖవంతమైన జీవనాన్ని గడపాలని కోరుకుంటూ అందరి తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరూ భోగభాగ్యాలతో వెలిసిల్లాలని కోరుకుంటున్నాం.